రేపు సోమవారం రోజున రహస్యంగా గ్యాస్ స్టవ్ కింద ఇది ఒకటి పెట్టండి. రాత్రికి రాత్రి మీ కష్టాలన్నీ కూడా పోయి కోట్లు వచ్చి పడతాయి. అలానే కాకుండా మీ సుడి తిరుగుతుంది, మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి, మీ జీవితం మారిపోతుంది, మీరు పట్టిందల్లా బంగారంలాగా మారుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి ఇంటి పరంగా కూడా మీకు బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. గ్యాస్ స్టవ్ కింద ఇది పెట్టడం వల్ల మీకేంటంటే కనుక మీ ఇంట్లో ఉండే కొన్ని రకాల సమస్యల నుంచి మీరు బయటపడటానికి, కొన్ని రకాల అంటే కష్టాల నుంచి మీరు బయటికి రావటానికి, ఇల్లు మీకు అనుకూలించడానికి, ఇంటి వాతావరణం బాగుండటానికి ఉపయోగపడే పరిహారమే ఈ పరిహారం అనమాట. గ్యాస్ స్టవ్ కింద ఇది పెట్టడం వల్ల అద్భుతమైన ఫలితాలు అయితే మీరు చూడగలుగుతారు. గ్యాస్ స్టవ్ని మనం ఏంటంటే కనుకనండి పవిత్రంగా భావిస్తూ ఉంటాము. వంట చేసేటప్పుడు కావచ్చు, వంట చేసే ముందు కావచ్చు, మనం చాలా వరకు కూడా కొన్ని తిదివార నక్షత్రాల్లో కూడా ఏంటంటే గ్యాస్ స్టవ్ పైన ముగ్గు పెట్టుకోవటం, అలానే వచ్చేసి గ్యాస్ స్టవ్కు కుంకుమ పసుపుతో అలంకరించుకుని ఆ తర్వాత ఏంటంటే మనం అగ్గిని పూజించుకుని ఆ తర్వాత ఏంటంటే స్టవ్ని వెలిగించుకొని వంట చేస్తూ ఉంటాము. అలా చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుందని భావిస్తూ ఉంటాం. కాబట్టి సోమవారం పూట రాత్రికి అంటే ఈ విధంగా రహస్యంగా మీరు ఈ పరిహారం చేయటం వల్ల అయితే అద్భుతం జరుగుతుంది. ఒక రాత్రిలోనే మీరు ఏంటంటే కనుక అద్భుతాన్ని చూసి ఆశ్చర్యపోతారని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. అందుకే చిన్న పరిహారాన్ని ఈ విధంగా ఆచరించేసుకోండి, ఆచరించేసి ఫలితం పొందండి. అసలు దీన్ని ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా మన ఇంట్లో మనకి ఎన్నో రకాల సమస్యలు, బాధలు వస్తూ ఉంటాయి. అలానే కాకుండా ఎన్ని రకాలుగా కూడా మనం ప్రయత్నించుకున్నా, ఎన్ని రకాలుగా కూడా మనం పరిహారాలు చేసుకున్నా కానీ పెద్దగా ఫలితాలు ఉండవు కదా. అలాంటప్పుడు ఏకైక పరిహారం ఈ పరిహారం అండి, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది అనమాట. మన ఇంట్లో మనకు తెలియకుండా దాగున్న నకారాత్మక శక్తి నుంచి కూడా మనల్ని విముక్తి కలిగించుకోవటానికి గ్యాస్ స్టవ్ పరిహారం అయితే ఉపయోగపడుతుంది. ఈ యొక్క వస్తువుని మన ఇంట్లో పెట్టడం వల్ల ఏంటంటే కనుక నలుమూలల్లో దాగి ఉండే నెగిటివ్ అంతా కూడా బయటికి వెళ్ళిపోతుంది, పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. కారాత్మక శక్తులు ఉంటూ ఉంటాయి, కొన్ని ఇంట్లో చేరుతూ ఉంటాయి. వాటి వల్ల కూడా మనకేంటంటే ఇబ్బంది కలుగుతూ ఉంటుంది కదా. వాటి నుంచి కూడా మనం బయటపడటానికైతే ఈ పరిహారం మనకు అనుకూలిస్తుందని చెప్పొచ్చు. అందుకే సోమవారం రోజున ఉదయాన్నే సూర్యోదయానికి ముందే నిద్ర లేవండి. అలా లేచిన తర్వాత శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోండి, ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. ఎవరికైతే జాతక సమస్యలు, జాతక దోషాలు ఉన్నాయో సోమవారం అలాంటి వారు ఏంటంటే కనుక స్నానం చేసేటప్పుడు ఆ నీటిలో కొంచెము ఏంటంటేనండి ఇలా అంటే మనకు నార్మల్గా వచ్చేసి ఒక కర్పూర బిళ్ళలు తీసుకొని చేతితో మెదిపేసి ఆ కర్పూర పొడిని ఏంటంటే నీటిలో కలుపుకొని స్నానం చేస్తే చాలా మంచిది. జాతకంలో ఉండే కొన్ని రకాల సమస్యలు, బాధలు పోతాయి. ఆ తర్వాత ఏంటంటే కనుక మీరు ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఇంట్లో దీపారాధన చేసుకున్న తర్వాత దగ్గరలో శివాలయం ఉంటే అక్కడికి వెళ్ళి శివుడికి అభిషేకం చేసుకోండి. ఇలా చేయటం వల్ల అద్భుతమైన ఫలితం ఉంటుంది. అలానే కాకుండా శివుడికి అభిషేకం చేయటం వల్ల మన జీవితం మారిపోయి శివానుగ్రహం కలుగుతుందన్నమాట. శివపార్వతుల అనుగ్రహంతో ఏంటంటే లైఫ్లో మనము సెట్ అయిపోవటానికి కూడా అవకాశం ఉంటుంది. అలానే వచ్చేసి ఏంటంటే కనుక ఇంటి పరంగా కూడా మనకు బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. ఇంట్లో శివలింగం ఉంటే మనం ఏంటంటే చిన్న గ్లాసుల నీటిని తీసుకుని అందులో కొద్దిగా పంచదారను పోసేసి ఆ నీళ్లను శివుడి అంటే మనము శివుడికి సమర్పించిన శివుడికి ఏంటంటే అభిషేకం చేస్తే చాలా మంచిదండి. అలానే మనం ఏంటంటే కనుక ఆలయంలో కూడా ఇలా సుగంధ ద్రవ్యాలతో కానీ, పంచామృతాలతో కానీ, లేకపోతే ఏంటంటే కనుక ఇలా విభూది నీటితో కానీ, ఈ విధంగా మనము గంధం నీటితో కానీ అభిషేకం చేసుకున్న మనకు ఏంటంటే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. కాబట్టి మీ ఇష్టాన్ని బట్టి మీరు ఈ విధంగా శివాభిషేకం చేసుకోండి, శివుడికి దీపారాధన చేయండి. ఆ తర్వాత ఏంటంటే కనుకనండి ఇలా చిన్న చిన్న నియమాలను ఆచరించండి. కొంతమంది ఏంటంటే కనుక 16 సోమవారాలని ఆచరిస్తూ ఉంటారు. కొంతమంది ఏంటంటే ఇలా ప్రతిదినం దీపారాధన చేస్తారు. ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు ఏంటంటే కనుకనండి పూజించుకుంటారు కదా. సింపుల్గా మనం ఇలా పూజ చేసుకున్నా కానీ మనకు చాలా వరకు కూడా అద్భుతం జరుగుతుందని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత వంటగదిలో ఈ చిన్న పరిహారం చేయండి. గ్యాస్ స్టవ్ ఎప్పుడు కూడా అండి క్లీన్గా ఉంచుకోవాలి. గ్యాస్ స్టవ్ ఎప్పుడు కూడా ఏంటంటే కనుక నీట్గా ఉంచేలా అంటే ఉండేలాగా చూసుకోవాలి. కొంతమంది ఏంటంటే కనుక గ్యాస్ స్టవ్ మీద పాలు అలాగే పొంగిపోతాయి, కానీ వాళ్ళు ఏంటంటే అలాగే వంట చేసుకుంటూ ఉంటారు. మీరు ఒకవేళ అప్పటికప్పుడు క్లీన్ చేసుకునేంత సమయం లేకపోతే వంట చేసిన తర్వాత మొత్తం క్లీన్ చేసుకోండి. గ్యాస్ స్టవ్ చుట్టుపక్కల అలానే కాకుండా ఏంటంటే కనుక మనం వంట చేసే కౌంటర్ టాప్ ఇలా ఉంటూ ఉంటాయి కదా, మనము అంటే వంట చేసుకునే బండ ఇవన్నీ ఉంటాయి కదండి, వాటన్నిటిని కూడా క్లీన్గా ఉంచుకోవాలి. అలా ఉంచినప్పుడు ఏంటంటే కనుక మన ఇంట్లో ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. ఒకవేళ మన వంటగది చిందరవందరంగా ఉన్నా, లేకపోతే మన వంటగది అంటే కొంచెం చూడటానికి బాగాలేకపోయినా మన ఇంట్లోకి చెడు అనేది ప్రవేశిస్తుంది. కాబట్టి మీరేంటంటే కనుక ఇలా నీట్గా ఉంచుకోండి. ఆ తర్వాత ఈ పరిహారం చేసుకోండి. రాత్రికి నిద్రించేటప్పుడు ఒక చిన్న ప్లేట్ని తీసుకోండి. తీసేసుకున్న తర్వాత మీ దగ్గర నల్ల నువ్వులు ఉంటే అవి తీసుకోండి, లేకపోతే వాటి ప్లేస్లో నల్ల ఆవాలు ఒక స్పూన్ తీసుకోండి. అందులో చిటికెడంత కుంకుమ పసుపుడి పోసేసి 2 రూపాయల బిల్లని పెట్టి అదేంటంటే కనుక గ్యాస్ స్టవ్ మీద పెట్టొచ్చు, గ్యాస్ స్టవ్ కింద కూడా పెట్టొచ్చు, ఏం కాదండి. అలా పెట్టేసి వదిలేయాలి. అలా చేయటం వల్ల ఏమవుతుందంటే కనుక మనం చేసే కూరలకు రుచి పచ్చి ఉంటుంది. మన ఇంట్లో జ్యేష్ఠాదేవి ఉంటే మనం చేసే వంటలకి ఏంటంటే కనుక రుచి పచ్చి ఉండదు. ఎంత ఇంట్రెస్ట్ పెట్టి చేసినా కానీ ఆ వంట ఏంటంటే కనుక అంతగా కుదరదండి. చాలామంది అనుకుంటారు మేము ఎంత బాగా వంట చేస్తాం కానీ ఆ వంట అసలు రానే రాదు, మాకు వంట చేయాలంటే చిరాకు వస్తూ ఉంటుంది, అసలు వంటగదిలోకి వెళ్ళాలంటేనే మాకు చాలా వరకు కూడా అండి ఇబ్బంది కలుగుతుంది అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళ పరంగా అయితే పరిహారం అయితే అనుకూలిస్తుంది, చక్కగా సిద్ధిస్తుంది. కాబట్టి ప్రయత్నించండి. ఆ తర్వాత ఏంటంటే కనుకనండి ఇలా మీరు వంటగదిలో పెట్టడం వల్ల ఇంటి పరంగా బాగుంటుంది. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, మన ఇంట్లో మనకు తెలియకుండా కొన్ని అంటే సార్లు గొడవలు జరుగుతూ ఉంటాయి, కొన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి, ఏం చేయాలో అర్థం కాదు, ఎందుకు జరుగుతుందో కూడా తెలియక మనం ఏంటంటే కనుక అయోమయ పరిస్థితులు పడిపోతాము. అలానే వచ్చేసి ఏంటంటే కనుక కొన్నిసార్లు మనకేంటంటే అర్థం కాదు, మేము ఇన్ని పరిహారాలు చేసుకుంటాం, ఇంత దేవుణ్ణి ఆరాధిస్తాం, పూజిస్తాం, అయినప్పటికీ కూడా మాకెందుకు ఇన్ని బాధలు ఇన్ని కష్టాలని మనం ఏంటంటే కొన్నిసార్లు ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలా కూడా మనకు జరగకుండా ఉండటానికి ఉపయోగపడుతుంది. కొంతమంది ఇళ్లలో మనం చూస్తాం ఎప్పుడు గొడవలే జరుగుతుంటాయి. ఆ గొడవలకు కారణం ఏంటంటే కనుక మనకు తెలియకుండా మన ఇంట్లో ఉండే కారాత్మక శక్తి అనమాట. దానివల్ల మనకు చెడు జరుగుతూ ఉంటుంది. అందుకే చెడు కూడా జరగకుండా ఉండటానికి ఈ పరిహారం మీకు అనుకూలిస్తుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. రాత్రంతా కూడా పెట్టండి. రాత్రంతా కూడా పెట్టిన తర్వాత ఉదయం లేచిన తర్వాత దాన్ని ఒక కవర్లో వేసేసి పారే నీళ్ళు ఎక్కడైతే ఉంటే అక్కడ పడేయండి, లేదంటే పచ్చడి మొక్కల్లో పడేయండి. ఆ 2 రూపాయల బిల్లని మీరు దానం చేయొచ్చు, లేదంటే దేవాలయం హుండీలో వేసుకోవచ్చు, సరిపోతుంది. అలా కూడా ఫలితం ఉంటుందన్నమాట. నల్ల నువ్వులకు అతీత శక్తి ఉంటుంది. అలానే ఆవాలు కూడా సేమ్గా పనిచేస్తాయి, గుర్తుపెట్టుకోండి. ఆవాలు కావచ్చు, నువ్వులు కావచ్చు, ఏంటంటే కనుక మనకు తెలియకుండా మన ఇంట్లో దాగి ఉండే శక్తిని తీసేయటానికి ది బెస్ట్గా పనిచేస్తాయి. ఇది చాలామంది కూడా ఆచరిస్తారు, చాలామంది కూడా చేస్తారని మనకేంటంటేనండి సిద్ధశాస్త్రంలో చెప్పడం జరుగుతుంది. అందుకే మీరు కూడా సోమవారం కానీ శుక్రవారం కానీ పరిహారం చేయొచ్చండి. ఎప్పుడు చేసుకున్నా కానీ ఫలితాలు అయితే ఉంటాయి. అలా రాత్రి సమయాలలో మాత్రమే చేయాలి. చెడు ఏంటంటే కనుక ఉదయం కంటే కూడా రాత్రి సమయాలలో అధికంగా అంటే ఏర్పడుతుంది. ఆ చెడు వల్లనే ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. చెడు అంటే జ్యేష్ఠాదేవి కావచ్చు, దరిద్ర దేవత కావచ్చు, అలానే కాకుండా మన ఇంట్లోకి ఇలా ప్రవేశిస్తూ ఉంటారనమాట. అలా ప్రవేశించకుండా ఉండటానికి కూడా ఈ పరిహారం రాత్రి సమయాలలోనే మనకు చక్కగా అనుకూలిస్తుందని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ప్రయత్నించుకోండి. ఇక ఈ పరిహారం చేసేటప్పుడు ఇతరులతో చెప్పుకోకూడదు, ఎవరితో పంచుకోకుండా రహస్యంగా మీకు మీరు చేసుకుంటే సరిపోతుందండి. చాలా అద్భుతమైతే మీరు చూసే అవకాశం అయితే ఉంటుంది. ఇంటి పరంగా ప్రశాంతమైన వాతావరణంతో పాటు ఇంట్లో సుఖ సంతోషాలు కూడా కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. మా ఇంట్లో మాకు మనశ్శాంతి కరువైపోయింది, మాకు సుఖ సంతోషాలు లేనే లేవు, ఇల్లు మాకు చాలా వరకు కూడా దరిద్రానికి దారి తీస్తుంది, ఇంట్లో ఎప్పుడు కూడా ఏదో రకంగా ఇబ్బంది, బాధలు, కష్టాలు వస్తున్నాయి అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళ పరంగా కూడా ఈ పరిహారం అయితే చక్కగా అనుకూలిస్తుందండి. గ్యాస్ పొయ్యి కింద పెట్టినప్పుడు ఏమవుతుందంటే కనుక మనకు తెలియకుండా మన మూలల్లో ఎక్కువగా మన ఇంట్లో అండి కారాత్మక శక్తి ఉంటుంది, అది కంటికి కనిపించదనమాట. ఆ కంటికి కనిపించని శక్తినే కారాత్మక శక్తి అంటారు. ఆ శక్తి వల్ల ఏంటంటే మనం చాలా బాధపడిపోతూ ఉంటామన్నమాట. కొన్ని ఇబ్బందులు వస్తాయి, కొన్ని అనారోగ్య సమస్యలు వస్తాయి, కొన్ని బాధలు ఏంటంటే కనుక మనం అనుభవిస్తూ ఉంటాం. కానీ మన ఇంట్లో ఈ చెడు ఉంది, ఈ చెడు వల్లనే మనకు జరుగుతుందని మనకు తెలియదు. కాబట్టి అప్పుడప్పుడు ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకోవటం వల్ల ఏంటంటే మనం ఏంటంటే ఇలా చేసుకోవటం వల్ల కష్టాలకు పులి స్టాప్ పెట్టినట్టు అనమాట. అందుకే ఈ విధంగా మీరు ఆచరించేసుకుని ఫలితం పొందండి. కానీ రాత్రికి రహస్యంగా మీరు పెట్టుకోండి. వంటగదిలో ఒకసారి పెట్టి వదిలేసిన తర్వాత మీరేంటంటే కనుక ఇంకా వంటగదిలోకి వెళ్ళకండి. అంటే తెల్లవారేసరికి వంటగదిలోకి వెళ్ళకూడదు, అలాగే వదిలేయాలి. అలా వదిలేసిన తర్వాత తెల్లారి లేచిన తర్వాత ఆ యొక్క అంటే మనం పెట్టుకున్నాం కదా, ఆ ప్లేట్లో ఉండదంతా కూడా తీసి ఒక కవర్లో పోసేసి పడేసుకుంటే సరిపోతుంది. వంటగదిని ఎప్పుడు కూడా క్లీన్గా నీట్గా ఉంచుకోండి, చిందరవందరంగా ఉంచకండి. అలా ఉంచుకోవటం వల్ల ఏంటంటే మన ఇంట్లోకి జ్యేష్ఠాదేవి ప్రవేశిస్తుంది. చిందరవందరంగా అంటే కనుక కొంతమంది సింకులలో గిన్నెలు నిండిపోయి అలాగే ఉంటూ ఉంటాయి. అవి కడిగేంత సమయం ఉండదు, అవి కడగరు, అలాగే పెడుతూ ఉంటారు. కొంతమంది ఇంట్లో ఏంటంటే కనుక సింక్ దగ్గర కావచ్చు, వంట చేసే దగ్గర కావచ్చు, మొత్తం అంటే నీసు వాసన వస్తూ ఉంటుందండి. చాలా వరకు కూడా చెడు వాసన వస్తూ ఉంటుంది కదా. అలా వచ్చినప్పుడు ఏంటంటే కనుక జ్యేష్ఠాదేవి అక్కడ ఉందని అర్థం అనమాట. అందుకే ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే చాలా మంచిది. అలా చేసుకోవటం వల్ల ఇంట్లో అనారోగ్య సమస్యలు కూడా తగ్గుతాయి, దరిద్రం అనేది పోతుంది, అద్భుతం చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయత్నించుకోండి. ఇలా ప్రయత్నించేసి ఫలితం పొందండి. ఇది చాలా చిన్న పరిహారం అండి, చాలా మంది కూడా ఆచరిస్తారు కాబట్టి మీరు కూడా చేయటం వల్ల మీకు అధికంగా ఫలితం వస్తుందన్నమాట. అందుకే మీరు మీ ఇంట్లో ఇలాంటి ఇబ్బందులు పడుతున్నారు, ఇంటి పరంగా కలిసి రావటం లేదు, ఇంట్లో గొడవలు ఉన్నాయి, మనశ్శాంతి కరువైపోయింది, బాధలు ఉన్నాయి అనుకునేవారు ఒకసారి ప్రయత్నించేసుకోండి, మీకే అర్థమైపోతుంది. చాలా వరకు కూడా అండి ఒక రాత్రిలోనే మనం ఫలితం చూస్తాము. ఆ ఫలితాన్ని చూసి మనం ఆశ్చర్యపోతాం. కాబట్టి రేపు సోమవారం కావున రాత్రి పడుకునే ముందు చేసుకోండి, తెల్లవారేసరికి మీకు అంటే ఫలితం అనేది లభిస్తుందన్నమాట. ఇక ఆ తర్వాత ఇప్పుడు చెప్పి పరిహారం చేసేసుకోండి. ఇది కూడా చాలా చిన్న పరిహారం అండి, ఫలితం అధికంగా ఉంటుందన్నమాట. ఇదేంటంటేనండి సాయంత్రం సంధ్యా సమయంలో చేసేసుకునే పరిహారం అనమాట. ఈ పరిహారం ద్వారా కూడా మనకు మంచి మేలు చేకూరుతుంది. అంటే మన ఇంట్లో చాలా వరకు కూడా దిష్టి దోషాలతో మనం సఫర్ అవుతూ ఉంటాం కదా. అంటే మన పిల్లలకు కావచ్చు, మనకు కావచ్చు, దిష్టి కొడుతూ ఉంటుంది. దిష్టి కొట్టినప్పుడు చాలా మంది కూడా ఏం చేయాలో అర్థం కాదు కదండి. అలాంటి వాళ్ళు ఏంటంటే ఇప్పుడు చెప్పే పనిని చెయ్యండి. ఏమీ లేదండి, ఒక గాజు గ్లాస్ని తీసుకోండి. తీసుకున్న తర్వాత అందులో గల్లులుప్పు ఉంటుంది కదండి, మనం ఏంటంటే రాక్ సాల్ట్, రాళ్ళ ఉప్పు ఇలా రకరకాలుగా పిలుస్తారు, గల్లులుప్పు అని కూడా పిలుస్తూ ఉంటారు. కాబట్టి ఆ గల్లులుప్పుని ఆ నీటిలో ఒక స్పూన్ అంతా పోసేయండి. ఆ తర్వాత అర స్పూన్ అంత పసుపు పోసేయండి. ఇలా పోసేసిన తర్వాత మీ పిల్లలకు కావచ్చు, మీకు కావచ్చు, ఇలా దిష్టి కొడుతూ ఉంటుంది. కొంతమంది ఏంటంటే మన పెద్దవారు ఉప్పుతో ఏంటంటే దిష్టి తీసి బజాట్లో పడేస్తూ ఉంటారు. దానికంటే కూడా ఇదేంటంటే కనుక అధికంగా ఫలితం ఇస్తుందన్నమాట. చాలా దిష్టి కొట్టి అంటే ఇలా వాంతులు అవుతూ ఉంటాయి, బాగా తల తిరుగుతూ ఉంటుంది, అసలు చేత కాకుండా మనం పడిపోతూ ఉంటాం, ఏం చెయ్యాలో అర్థం కాదు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే ఈ పరిహారం అండి విత్ ఇన్ సెకండ్స్లోనే రిజల్ట్ తెచ్చి పెడుతుంది. ఆ ఉప్పు కంటే కూడా వేగంగా ఇది పనిచేస్తుంది అనమాట. ఈ నీళ్లు, పసుపు ఇవన్నీ కూడా ఏంటంటే చాలా పవర్ఫుల్ అండి, చాలా శక్తిని కలిగి ఉంటాయి అనమాట. కాబట్టి మీరు ఇలా అంటే ఒక గాజు గ్లాస్ని తీసుకుని అందులో పోసేసుకుని ఆ తర్వాత తల చుట్టూదా కనీసం మీరు ఏంటంటే కనుక 7 సార్లైనా సరే తిప్పండి. తిప్పిన తర్వాత వాటిని బజార్లో పోసేయండి. అలా పోయటం వల్ల దిష్టి దోషాలన్నీ కూడా తొలగిపోయి మీకు చక్కగా ఏంటంటే కనుక విత్ ఇన్ సెకండ్స్లోనే ఫలితం ఉంటుందన్నమాట. వెంటనే యాక్టివ్గా అయిపోతారు, యాక్టివ్గా మారటానికి కూడా అవకాశం ఉంటుందండి. చాలా చిన్న పరిహారం కానీ ఫలితం ఉంటుంది. సంధ్యా సమయంలో మాత్రమే చెయ్యండి. ఇదే రోజు చేయాలి, ఇదే రోజు చేయకూడదంటూ ఏమీ లేదు. ఈ పరిహారం ఏ రోజైనా చేయొచ్చు. సాయంత్రం సంధ్యా సమయంలో చేస్తే చాలా మంచిది. అంటే ఇప్పుడు దిష్టి కొట్టి చేత కాకుండా ఇలా పడుకున్నప్పుడు, అలానే కాకుండా దిష్టి కోసం కొంతమంది మంత్రం వేయించుకుంటారు, కొంతమంది ఇలా మన అమ్మలని ఏంటంటే కనుక తీసేస్తూ ఉంటారు కదా, దానికంటే కూడా ఇది బాగా పనిచేస్తుంది. అలానే అంటే ఇలా మనము చెంబడి నీళ్లు కానీ గ్లాసులో నీళ్ళని కానీ తీసుకొని అందులో మనం ఏంటంటే కనుకనండి ఇలా ఉప్పు పసుపుని కలిపి ఆ నీళ్లు కూడా మీరు ఏంటంటే కనుక ఇంట్లో చిలకరించుకున్నా, లేదంటే కనుక ఇంటి చుట్టూ చల్లినా, ఇంటిపైన చల్లుకున్నా, మీ ఇంట్లో కూడా సోమవారం తిథి రోజున చల్లి ఇంటిని క్లీన్ చేసినా సరేనండి, మన ఇంటిపై ఉన్న చెడు ఏడుపులతో పాటు దిష్టి దోషాలు, కుళ్ళు కుతంత్రాలు ఇలా జరుగుతూ ఉంటాయి. కుళ్ళు కుతంత్రాల వల్ల కూడా మనం చాలా సఫర్ అయిపోతూ ఉంటాం కదా. అలాంటి వాటి నుంచి కూడా మనం బయటపడటానికి, అలాంటి వాటి నుంచి కూడా మనం ఈజీగా బయటికి రావటానికి ఇది బెస్ట్గా పనిచేస్తుంది అనమాట. ఇది సోమవారం పూట చేయండి. అంటే మనము ఒక గురువారం మనం ఏంటంటేనండి ఇలా శుక్రవారం రోజు ఇంటిని క్లీన్ చేసేటప్పుడు పసుపుని కలుపుకోకూడదు. నార్మల్గా రాళ్ళ ఉప్పుని కలిపేసి ఇంటిని క్లీన్ చేసుకోవచ్చు. నార్మల్ తిథుల్లో అయితే మనం ఏంటంటే కనుక ఉప్పు పసుపుని కలుపుకొని ఇంటిని క్లీన్ చేసుకుంటే చాలా మంచిది. మనం మాపు వేసేటప్పుడు అందులో చిటికెడు పసుపు, 2 ఉప్పు రాళ్ళు వేసేసి ఇంటిని క్లీన్ చేసుకోవటం వల్ల మన ఇంట్లోకి అంటే మంచివారు చెడువారు వచ్చినప్పుడు వారి ద్వారా అంటే ప్రవేశిస్తూ ఉంటుంది కదా చెడు శక్తి, ఇలానే కాకుండా నెగిటివ్ ఎనర్జీ ఇవన్నీ కూడా వెళ్ళిపోవటానికి కూడా అధికంగా మనకు లాభం అనేది కలుగుతుందన్నమాట. అవన్నీ కూడా ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతాయి, ఇల్లు మనకు అనుకూలిస్తుంది, ఇంటి వాతావరణం బాగుంటుంది, ఇంట్లో ఎలాంటి ఇబ్బంది అనేది లేకుండా ఉండటానికి కూడా ఈ యొక్క ఉప్పు నీళ్ళ పరిహారం అనేది మనకు ఉపయోగపడుతుంది. కాబట్టి రేపు సోమవారం తిథి రోజున చక్కగా మనం ముందు చెప్పిన పరిహారం చేయండి. ఆ తర్వాత ఈ పరిహారం కూడా చేయండి. ఇదేంటంటే వారానికి ఒకసారి చేస్తూ ఉండాలండి. ఇంటి చుట్టూ చల్లుకోవటం, ఇంట్లో చల్లుకోవటం, ఇంట్లో అంటే ఇలా మాపు వేసి తుడుచుకోవటం, అలానే కాకుండా మన పిల్లలకు కూడా వారానికి ఒకసారి దిష్టి తీస్తూ ఉండాలి. పిల్లల ఎదుగుదల అనేది ఆగిపోతూ ఉంటుంది, పిల్లల ఎదుగుదల బాగుండదు. చాలామంది కూడా అంటే తల్లిదండ్రులు పిల్లల ఎదుగుదల లేదని ఇబ్బంది పడిపోతుంటారు కదా, అలాంటి వాళ్ళు ఈ పని వారానికి ఒకసారైనా చేయొచ్చు. ఇది మనం ఏంటంటే కనుక నార్మల్గా ఆదివారం పూట చేసుకుంటే ఫలితం ఉంటుంది. ఆదివారం కుదరకపోతే మిగతా వారాల్లో కూడా చేయొచ్చు. కానీ మనం సంధ్యా సమయంలో చేసుకుంటేనే అధికంగా ఫలితం వస్తుంది. ఇలా చేసేసిన తర్వాత ఆ నీళ్ళని మీ డ్రైనేజ్లో పోయాలండి, లేదంటే మీరు తొక్కని ప్రదేశంలో పోసుకోండి. కానీ అందరూ తొక్కేలాగా అందరికీ ఇబ్బంది కలిగేలాగా పోయకూడదు. మన ఇంట్లో మనం డ్రైనేజ్లో కావచ్చు, మురికి కాలువల్లో కావచ్చు పోసుకున్న మనకు అంతే ఫలితాలు అయితే ఉంటాయి. ఆ ఫలితాలను చూసి మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. చక్కగా పనిచేసే పరిహారాలు కాబట్టి నమ్మకంతో చేసుకోండి, చేసేసుకుని ఫలితం పొందండి. అలానే ఏంటంటే కనుక దైవానుగ్రహాన్ని కూడా కలిగించుకోండి. ఇంకా తిరుగులేని యోగాన్ని మీ సొంతం చేసుకోండి. ఇవన్నీ కూడా పరిహారాలు మనకు పరిహార శాస్త్రంలో చెప్పబడ్డవి, సిద్ధశాస్త్రాల్లో చెప్పబడ్డ పరిహారాలు కాబట్టి 99% మన ఫలితాలను ఇస్తాయండి.